వావ్! ఏంటి, ప్రపంచంలో తేలియాడే ఏకైక జాతీయ ఉద్యానవనమా? అవునండి, మణిపూర్లో ఉన్న ఈ స్థలం చూడగానే మనసు మైమర్చిపోతుంది. ఇదే మన మణిపూర్లో ఉన్న కైబుల్ లంజావ్ నేషనల్ పార్క్. ఇక్కడ నేల నిజానికి నేల కాదు, ఫుమ్డి అని పిలిచే తేలియాడే గడ్డి మిశ్రమం అన్నమాట. అందుకే మొత్తం పార్క్ ఒక లోక్తక్ అనే సరస్సుపై తేలుతూ ఉంటుంది. ఇక్కడ పర్యాటకులు కిటకిటలాడుతూ ఉంటారు, చాలా మంది వెళ్తూ ఉంటారు. ఇక్కడే మనకి కనిపిస్తుంది మణిపూర్ రాష్ట్ర జంతువు సంగాయి జింక. దీని నడక ఎంతో అందంగా ఉంటుంది. అందుకే దీనిని డాన్సింగ్ డీర్ అని అంటూ ఉంటారు. ఒకప్పుడు ఈ జింకలు కేవలం 14 మాత్రమే మిగిలి ఉన్నాయంట. కానీ ఇప్పుడు మన మనుషులు కాపాడడంతో మళ్ళీ ఉనికిని సంతరించుకున్నాయి. అయితే ఇక్కడ సాంగాయ్ జింకతో పాటు ఎన్నో రకాల పక్షులు, చేపలు మరియు అరుదైన మొక్కల జాతులు కూడా కనిపిస్తాయండోయ్. ఇది ప్రకృతి ప్రేమికులు, ఫోటోగ్రాఫర్లు తప్పక చూడాల్సిన ప్రదేశం. అక్కడికి ఎలా వెళ్ళాలి అని మీకు తెలుసా? అయితే ముందు మీరు ఇంఫాల్ ఎయిర్పోర్ట్కి చేరుకోవాలి. అక్కడి నుంచి మొయిరంగ్ వరకు బస్ లేదా టాక్సీ తీసుకోవచ్చు. తరువాత కొద్ది దూరం ప్రయాణిస్తే చాలు, మీకు కావలసిన కేబుల్ లంజావో నేషనల్ పార్క్, అదే నీటి మీద తేలియాడే పార్క్ అన్నమాట. ఆ అందమైన సాంగాయ్ జింక మరియు ప్రకృతి నిశ్శబ్దం, ఇవన్నీ మీ మనసును దోచేస్తాయండోయ్. మరి ఇంకెందుకు ఆలస్యం, చలో కేబుల్ లంజావో నేషనల్ పార్క్. మన భూమి మీద ఎన్నో అద్భుతాలు, మరెన్నో ఆశ్చర్యాలు. అవన్నీ మీ వరకు రావాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్, అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మొట్టమొదటిగా మా వీడియోస్ మీరే చూడాలి అనుకుంటున్నారా? అయితే తప్పకుండా కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.